చేతి పనులు వచ్చిన వాళ్ళు, పూలు కట్టడం తెలిసినా కూడా ఈ పూలు కట్టే వాళ్ళు కానీ రోజుకి రెండు మూడు వందలు సంపాదిస్తున్నారు. వన్ ఆఫ్ my friend వచ్చి ఇంట్లో ఉంటుంది. తను మామూలుగా వేస్ట్ శారీస్ కానీ వేస్ట్ క్లాత్లతో మ్యాట్లు అల్లుతుందండి. నేను పక్కన యాడ్ చేస్తాను. ఎక్సలెంట్గా మ్యాట్లు అల్లుద్ది అనమాట. వేస్ట్ మెటీరియల్తో పేపర్ క్రాఫ్ట్స్ చేస్తుంది, బొమ్మలు చేస్తుంది, షోకేస్ బొమ్మలు చేస్తుంది, షోకేస్ ఆర్ట్స్ చేస్తుంది. అంటే తన ఎక్స్ట్రా టైం తను ఇంట్లో పెట్టాల్సిన ఎఫర్ట్ అంతా పెట్టేసి అన్ని పనులు ఫిలి ఫినిష్ చేసు హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి మన ఉమెన్ ఎంపవర్మెంట్. యాక్చువల్గా ఈ వీడియో వచ్చి మన ఉమెన్స్ డే రోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ చిన్న డిస్టర్బెన్స్ వల్ల లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. కానీ మన లేడీస్లో మనము ఇండివిజువల్గా ఎలా ఉండాలా, మన స్వయంగా ఎలా సంపాదించుకోవాలా, మన రెస్పాన్సిబిలిటీస్ మనం కంప్లీట్ చేసుకుంటానే, మన పనులు మనం కంప్లీట్ చేసుకుంటానే, మనకునేటువంటి బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ ఫిల్అప్ చేసుకుంటానే మనం ఎలా మన కోసం ఎక్స్ట్రా టైంలో మనీని ఎలా ఎర్న్ చేసుకోవాలా. ఏదైనా ఎంప్లాయీస్ ఉండొచ్చు, లేదా హౌస్ వైఫ్స్ ఉండొచ్చు, చదువుకొని ఖాళీగా ఉండే వాళ్ళు ఉండొచ్చు, పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదా పెద్దవాళ్ళకి కేర్ ఇచ్చే దానికోసమని మన కెరియర్ని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. హయ్యర్ మోస్ట్ మన ఆడవాళ్ళలో సెకండరీ లైఫ్, ఎట్టి పరిస్థితుల్లో సెకండరీ లైఫ్ ఎవరికో కొంతమందికి తప్పనిచ్చి టాఫీగా జరిగేది చాలా కష్టం ఉంటుంది. ఏదో ఒక రీజన్, ఏదో ఒక కారణంతో మన యొక్క కెరియర్కి బ్రేక్ పడి ఉంటుంది. సో మన సెకండ్ ఇన్నింగ్స్ ఎలా స్టార్ట్ చేసుకోవాలా, ఏదర్ ఎడ్యుకేటెడ్ కావచ్చు, అన్ఎడ్యుకేటెడ్ కావచ్చు, పూర్ పీపుల్ కావచ్చు, రిచ్ పీపుల్ కావచ్చు, ఎవరైనా కూడా మనము వంటింటి కుందేలుగా మిగిలిపోకుండా మనకంటూ మన స్వయంగా డబ్బు సంపాదించుకోవాలా. అది కూడా మన రెస్పాన్సిబిలిటీస్ మనం సక్రమంగా నిర్వర్తించుకుంటూ మనం ఎర్నింగ్స్ వైపు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం పనిచేస్తూ మన చుట్టూ ఒక నలుగురికి జాబ్ క్రియేట్ చేసుకునేటట్టుగా మనం ఎలా ఎఫర్ట్ పెట్టి సంపాదించుకోవాలా. దీనికోసం ఓ పెద్ద డిగ్రీలు అవసరం లేదు, పెద్ద చదువులు అవసరం లేదు, కూసంత లోక జ్ఞానం కాసంత కలివిడితనం ఉంటే సరిపోద్దండి. చాలా చాలా తక్కువ పెట్టుబడితో మనమైతే ఈ యొక్క బిజినెస్లు చేసుకోవచ్చు. అదేంటి అంటే మన వంటింటి నుంచే మొదలు పెట్టేస్తానండి. ఫస్ట్ ఫస్ట్గా మన వంటింట్లో మనం వాడుకునేటువంటి మసాలా సామాన్లు అనమాట. మనము హయ్యర్ మోస్ట్ మనం మసాలా పౌడర్లు తెచ్చుకుంటాం. ఈవెన్ ఈ వెజిటేరియన్ పౌడర్స్ అయినా, నాన్ వెజ్ అయినా, సాంబార్ కోసమని, రసం కోసమని, చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా ఇవంతా ప్యాకెట్లు కంపెనీల పేర్లు పెట్టేసి ఐదు రూపాయలు, పది రూపాయలు పొట్లాలు మనకు వస్తున్నాయి. ఐడియా ఉంది కదా. సో ఆ పొట్లాలని మన మసాలా ఇంగ్రీడియంట్స్ మనకి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేసి యాడ్ చేసుకుంటే మసాలా పౌడర్స్ ఎలా రెడీ చేయొచ్చు అని తెలుసున్నా లేదా తెలియకుండా ఉన్నా ఇవన్నీ నేర్చుకుని మనం రెడీ ప్రిపేర్ చేసుకొని చుట్టుపక్కల వేయడం కానీ, లేదు మనకొచ్చి మిరపొడి కొట్టే మిషన్ ఉంది, లేదా ఇట్లాంటి మిషన్లు మన చుట్టుపక్కల ఏరియాలో ఉంది, లేదా మనలాంటి ఉమెన్కి మన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్వాక్రా సంఘాల్లో మా గ్రూప్లో ఒక ఆమెకి మిల్లు ఉన్నిందనమాట. ఇలా పొడులు కొట్టేది, మిరప్పొడి, ధనియాల పొడి, నెక్స్ట్ మసాలా పొళ్ళు, ఈవెన్ సున్ని పిండ్లు కూడా కొట్టిస్తూ ఉండేది ఆమె, కొట్టి అమ్మేది అనమాట. సో దానికి ఏదో ఫిల్టర్స్ మారిస్తే ఒక్కొక్క ఐటెంని వేసి కొట్టుకోవచ్చు. సో అలా కొట్టి అమ్మేది వాళ్ళు బల్కీగా కొట్టిస్తారు. వాటిని రీప్యాకింగ్ చేసుకోవటం ఎలా అంటే చిన్న ప్యాకెట్లు, నేను ఇప్పుడు చెప్పాను కదా, సాంబార్ పొడి, రసం పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా ఇవంతా చిన్న చిన్న ప్యాకెట్లు ఐదు రూపాయలు, ఈవెన్ మూడు రూపాయల ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంది. ఆ విధంగా మనం ఎందుకు ఇవ్వకూడదు, అందులో ఎంత క్వాంటిటీ ఉంది ఒకసారి చూసుకొని ఆ క్వాంటిటీ కన్నా బెటర్ వాల్యూ ఉండేటువంటిది మనకి లాస్ రాకుండా అంత ఇంత ప్రాఫిట్ ఉండేట్టు మనం ఎలా దాంట్లో ఇంగ్రీడియంట్స్ కలపాలా, అది ఫుడ్ ఎలా టేస్ట్ రావాలా, అలాంటివంతా కొన్ని రీసెర్చ్లు చేసి కొంచెం ట్రైనింగ్ తీసుకొని, లేదు మనకి నేచురల్గానే మన ఇండియన్ ట్రెడిషన్లో మన ఫ్యామిలీస్ ఆన్సిస్టర్ నుంచి అమ్మమ్మలు, అమ్మలు, నానమ్మలు ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని రకాల మసాలా దినుసులు మనకు ఐడియా ఉంటుంది. For example pepper powder add చేయడము, జీలకర్ర పౌడర్లు యాడ్ చేసుకోవడము, ప్రతి ఒక్కటి అండి. ఇప్పుడు వెయిట్ తగ్గాలన్నా కూడా జీరా పౌడరు డైలీ వాడమంటున్నారు, నెక్స్ట్ మెంతులు పౌడర్ తీసుకోమంటున్నారు షుగర్ తగ్గాలంటేను. సో ఇట్లాంటివంతా వర్కింగ్ వాళ్ళు లేదా బయట వెళ్ళే వాళ్ళు వాళ్ళు పౌడర్లు రెడీ చేసుకునేంత టైం ఉండదు, తీరుబడి ఉండదు. సో అట్లాంటప్పుడు మనం ఇలాంటి పౌడర్లు పెట్టుకొని కొన్ని శాంపిల్ ప్యాకెట్స్ మన చుట్టుపక్కల మనం పబ్లిసిటీ ఇచ్చుకోవడము, బాగా సేల్ పెరిగిన తర్వాత మనం యొక్క ప్రోడక్ట్స్ని రెడీ చేసుకొని చిన్న చిన్న ప్యాకెట్ల నుంచి పెద్ద ప్యాకెట్లుగా పెంచుకొని సేల్ చేయడం అనమాట. ఇది మనం ఒక్కటమే చేయాలంటే మనకి ఓపిక ఉంది, లేదు లిమిటెడ్గా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక్కరే కూడా చిన్న చిన్న ప్యాకెట్లుగా కన్వర్ట్ చేసుకొని, అంటే మనమే మిల్లున్నా లేదు మనం మిల్లులో నుంచి ఆడించుకొచ్చి తీసుకొచ్చుకున్నా ఒక కేజీ తెచ్చుకుంటే దాన్ని ఫైవ్ రూపీస్ ప్యాకెట్లా, టెన్ రూపీస్ ప్యాకెట్లా, ట్వంటీ రూపీస్ ప్యాకెట్లా, దానికి ఎంత క్వాంటిటీ వేస్తే మనకి ఆ యొక్క మార్జిన్ వస్తుంది, మన పెట్టుబడి ఎంత, దాంట్లో మార్జిన్ ఎంత, దానికి మనం ప్రాఫిట్ ఎంత తీసుకోవాలా, నెక్స్ట్ మనకు ట్రాన్స్పోర్ట్ ఎంత, సో అందులో క్వాలిటీ ఎంతవరకు ఇచ్చాము, మనకి రీబ్యాక్ రావాలా కస్టమర్స్ అంటే మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలా అనేది మనం ఒక క్యాల్కులేటింగ్గా చేసుకొని దానికోసం ప్యాకింగ్ చేసి కొంచెం అందమైన ప్యాకింగ్ అండోయ్ ఒక షీట్ తీసుకొని ఈవెన్ వాటిలో ప్లాస్టిక్ కవర్లు కానీ మన అంబ్లం మన ఇది పెట్టుకొనన్నా చేసుకోవచ్చు, లేదు ప్లెయిన్ ప్లాస్టిక్ ఫిల్లింగ్ కవర్లు తీసుకొనైనా పెట్టి ఒక షీట్లో, ఆ షీట్లో మన పేరుండి పలాని కంపెనీ అంటే పలాని పేరు, ఫర్ ఎగ్జాంపుల్ పూర్ణిమ లేదా Pg takes pro masala products అనుకోండి. అలా మన అంబ్లం పెట్టుకొని మనం పబ్లిసైజ్ ఇచ్చి మనం స్టార్ట్ చేసాము అనుకోండి. ఇలా చిన్న చిన్న కుటీర పరిశ్రమలుగా స్టార్ట్ అయినటువంటి ఊరగాయలైనా మసాలా పౌడర్లైనా పెద్ద సంస్థలు సంస్థానాలు అయిపోయినాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రియా పికిల్ అనమాట. సో ఊరగాయలు మన ఇళ్ళల్లో ప్రతి ఏడాది సమ్మర్ వస్తూ ఉంది అంటే అన్ని రకాల ఊరగాయలు ట్రై చేస్తాం అనమాట. దాన్ని ఎందుకు బిజినెస్గా మార్చుకోకూడదు? సో మన లేడీస్ చేసుకునేటువంటి నెంబర్ ఆఫ్ బిజినెస్ మన వంట రూమ్ నుంచి ఉన్నాయండి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పింది నేను మసాలా పౌడర్లు ట్రై చేయొచ్చు, తర్వాత వచ్చి రసం పౌడర్లు, సాంబార్ పౌడర్లు, అవి మనం ఎట్టా ప్రిపేర్ చేస్తుంటాం మనకు తెలుసు. ఆ క్వాంటిటీలో మనం చుట్టుపక్కల వాళ్ళకి సేల్ చేసుకున్నా, లేదా చిన్న ప్యాకింగ్ చేసి చుట్టుపక్కల ఉండే ప్రొవిజన్ షాప్స్కో లేదంటే తీసుకెళ్లే వాళ్ళకి మనం వేసేసిన రీప్యాకింగ్ చేసి సేల్ చేసినా కూడా మంచి మార్జిన్ అయితే మనకుంటుంది. మన ఇంట్లో మనం ఉంటాం, మన ఖాళీ టైంలో చేసుకుంటా మన రెస్పాన్సిబిలిటీస్ని ఫిల్అప్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పికిల్స్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను, పికిల్స్ మనకి ఏమున్నా ఆఖరికి మనము మజ్జిగన్నం, పెరుగన్నం లేదా నీళ్ళన్నం తిన్నా ఒక ఊరగాయ దెబ్బ మనకు కావాలా. అది మామిడికాయ కావచ్చు, లేదా నిమ్మకాయ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. సో ఏదో ఒక పికిల్ని, ఈవెన్ నాన్ వెజ్ పికిల్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. దేశ విదేశాలకు కూడా ఆ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి మన ఇండియా నుంచి రెడీ చేస్తున్నటువంటి పికిల్స్ అన్నమాట. నెక్స్ట్ పికిల్స్ అయిపోయినాక మనం రెడీ చేసుకునేటువంటి రెడీమేడ్ చపాతీలని, రెడీమేడ్ పాపడ్స్ అనేసి, రెడీమేడ్గా మనం రెడీ చేసేటువంటి కర్రీస్ అన్నీ కట్ చేసి ఇప్పుడు బాగా సిటీస్లో ట్రెండ్ అవుతున్నది వచ్చి ఈ సాఫ్ట్వేర్ కానీ, లేదంటే వర్క్ చేసేదానికి అంటే కూరగాయలు కట్ చేసుకునేంత టైం లేని వాళ్ళు కానీ, నెక్స్ట్ కర్రీస్ ప్రిపరేషన్ తెలియని వాళ్ళు కానీ, సో మనకి టూ మెంబర్స్కి ఇంత కర్రీ కావాలా అన్నారనుకోండి, వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నారు. కర్రీ పౌడర్లు ఉన్నాయి కదా, కారము, ఉప్పు, పసుపు ఎంతెంత క్వాంటిటీ అన్నీ దాంట్లో ఒక ప్యాకింగ్ లాగా విడి విడి విడిగా కవర్లలో వేసి ఈ వెజిటబుల్స్ అంతా నీట్గా డ్రై కట్ చేసి ఒక కవర్కి ప్యాక్ చేసి ఒక టూ మెంబర్స్కి అయితే ఆ యొక్క వెజిటబుల్ కర్రీ ఏంది, టమాటో పప్ప లేదంటే సాంబారా, దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్, లేదంటే మామూలుగా కర్రీస్ పులుసులు కావాలనా, లేదంటే ఇంకేది వెజిటబుల్ సలాడ్సా, లేదంటే ఆలు సలాడ్సా, ఇట్లాంటివంతా వాళ్ళకి వెజిటబుల్స్ ఎన్ని కావాలా, దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలా, దాంట్లో ఏ ఎలా వేయాలా అనేసి అని అన్ని వెజిటబుల్స్ విడివిడిగా కవర్లలో ప్యాక్ చేసి అవి చెడిపోకుండా నీట్గా ప్యాక్ చేసి వాటిని ప్యాకెట్స్ని రెడీ టు సర్వ్ అనేటటువంటి మన ఆన్లైన్లో ఆర్డర్లో కూడా అంటే వాళ్ళు ఎవరో చేసిన కూరలు మనం తినకూడదు, మనకి నచ్చదు అనుకునే వాళ్ళకి ఇలా సర్వ్ చేస్తున్నారనమాట. ఇది బెస్ట్ ట్రెండింగ్ బిజినెస్ అంటానండి నేను. ఎందుకంటే వెజిటబుల్స్ కట్ చేసుకునేదానికి కూడా టైం లేకుండా, లేదంటే ఏ ఏ క్వాంటిటీ అంటే కూరలు రెడీ చేసుకోవాలంటే కొంచెం ఉప్పు ఎక్కువ పడిపోవచ్చు, తక్కువ పడిపోవచ్చు. నెక్స్ట్ కూరకు కారం వేయాలన్నా లేదంటే ఇంకేదైనా వేయాలని తెలియని వాళ్ళకు కూడా ఈ యొక్క ఇంగ్రీడియంట్ అంటే మనం అన్ని పచ్చివే ఇస్తాం అనమాట. దాంట్లో ఒక స్పూన్ కారం వేయాలా, అర స్పూన్ ఉప్పు వేయాలా, కాలు స్పూన్ పసుపు వేయాలా, ఒక చిటికెడు పసుపు వేయాలా, ధనియాల పొడి ఎంత వేయాలా, ఇవంతా విడివిడిగా ఒక ప్యాక్ అంటే బాక్స్ లాగా వచ్చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇది పెట్టేసి దానికి ఫుల్ స్టీల్ లాగా వేసేసి నా అంత కాస్ట్ అని దానికి ఒక కాస్ట్ పెట్టి వీళ్ళు కట్ చేసిన దానికి వెజిటబుల్స్కి వీళ్ళు సర్వీస్ ఇచ్చిన దానికి ఆ కాస్ట్ చేసి ఇచ్చేస్తున్నారు. వాటిని తీసుకుని వచ్చి జస్ట్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కొక్క అంటే వన్ టూ త్రీ అనేసి స్టెప్లు రాస్తున్నారు అనమాట. ఇది ఫస్ట్ వేయాలి, సెకండ్ వేయాలి ఎట్లా అనేసి వాటిని అంతా యాడ్ చేసి కర్రీస్ చేసుకుని బ్రహ్మాండంగా రెడీ టు సర్వ్ చపాతీలు, రెడీ టు సర్వ్ పరోటాలు, రెడీ టు సర్వ్ ఈ కర్రీస్ అనమాట. ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ చేసుకొని తినేస్తున్నారు. సో మనము రెడీ టు సర్వ్ ఐటమ్స్ ఏది ప్రిపేర్ చేసినా మన ఇంట్లో నుంచే చేస్తాం, మనం ఎక్కడ పోయి చేయము. మనకి ఆర్డర్ వచ్చిందా ఆ ఆర్డర్ని బట్టి చేస్తాం అనమాట. సో ఇవి బాగా సిటీస్లో ఇప్పుడు ట్రెండింగ్గా ఉండేటువంటి బిజినెస్లు. నెక్స్ట్ రెగ్యులర్గా చెప్పేటువంటి టిఫిన్ సెంటర్లు కానీ, దోశ పాయింట్లు కానీ, కర్రీ పాయింట్లు కానీ, సో కుమారి ఆంటీ పెట్టినటువంటి నాన్ వెజ్ ఐటమ్ స్టాల్స్ కానీ, ఇట్లాంటివి ఏ అయినా కూడా బాగా ట్రెండ్ అవుతాయి, ఫేమస్ అవుతాయి. కానీ వాటికన్నా కష్టం లేని పనులు ఇంట్లో మనకు టైం ఉండే టైంలో అంటే ఖాళీ ఉండే టైంలోనే ఇట్లాంటివి మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కాకుండా రెగ్యులర్గా చేసేటువంటివి టైలరింగ్ చేయడం కానీ, ఆర్ఏ వర్క్ చేయడం కానీ, మిషన్ ఎంబ్రాయిడరీ చేయటం కానీ, హెమ్మింగ్స్, హూక్స్ పెట్టడము, ఇవంతా అసలు మనము అసలు ఖర్చు లేకుండా చేసే పనులే ఇవి ఉంటాయి. ఎవరో ఒక దగ్గర మిషన్ ఉంటుంది, వాళ్ళు కుట్టుకోలేరు, కట్ చేసి ఇచ్చేస్తారు. జస్ట్ నువ్వు కట్ చే కట్ చేసిన దాన్ని అటాచ్ చేసి కుట్టిస్తే కూడా మనకైతే ఇంత ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుందన్నమాట. అస్సలు మన ఆడవాళ్ళకి తీరిక అనేది లేకుండా చేసుకోగలిగినంత best best earning ideas number of ఉన్నాయండి. ఒకటి రెండు అని కాదు, మన వంట రూమే బిజినెస్ స్టాల్ అంటాను నేను. సో మన వంట రూమ్ నుంచి మొదలుపెట్టి మన దైనందిక జీవితంలో ప్రతి ఒక్క స్టేజ్లోనూ, ఈవెన్ దేవుడి రూమ్లో కావాల్సిన ఐటమ్స్ అయినా, వంట రూమ్లో కావాల్సిన ఐటమ్స్ అయినా, ఈ వెజిటబుల్స్ దగ్గర నుంచి, సలాడ్స్ దగ్గర నుంచి, ఊరగాయల దగ్గర నుంచి, ఈవెన్ ఇప్పుడు హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి ఆయిల్ ఫ్రీ అనమాట. ప్రతి ఒక్కటి oil free papads, oil free పరోటాలు, ఆయిల్ ఫ్రీ ఐటమ్స్, లేదా ఆయిల్ ఫ్రీ కర్రీస్ ఎలా చేసుకోవాలా, ఈవెన్ ఇట్లాంటివి మనం ప్రిపేర్ చేసి యూట్యూబ్ లాంటి మన సోషల్ మీడియా నెట్వర్క్స్లోనో, ఫేస్బుక్ లాంటి నెట్వర్క్స్లోనో అప్లోడ్ చేసినా అందులో మోనిటైజేషన్ అయినాక అమౌంట్ కూడా జనరేట్ అవుతూ ఉంది. సో మన లేడీస్ కొంచెం ఓపిక, కాస్తంత సహనము, ఇంకొంచెం టైం కేటాయించి వాటిని కొంచెం నీట్గా హైజీనిక్గా రెడీ చేసి మనం కనుక పబ్లిసిటీ ఇచ్చుకొని బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాము అంటే చాలండి. దానికి కొంచెం అఫోర్డ్ పెట్టండి. ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు అయితే ఏం పెట్టక్కర్లేదు, తక్కువ పెట్టుబడి, తక్కువలో తక్కువ వంద రెండు వందల నుంచి కూడా మనమైతే ప్లాన్ అయితే వేసుకుని స్టార్ట్ చేయొచ్చు అనమాట. మనము ఈ ఫస్ట్ కావాల్సింది మన గోల్ ఏంటి, మనం గోల్ ఫిక్స్ చేసుకోవాలా, నేను ఎంత సంపాదించుకోవాలి నెలకి, నేను సంపాదించిన దాన్ని ఫలానా వస్తువే కొనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాగా ఇష్టమైంది గోల్డే కాబట్టి నేను ఫలానా గోల్డ్ ఐటెం కొనుక్కోవాలి. నెలకి నేను ఒక మూడు వేల రూపాయలు దాచిపెట్టి నా నేను సంవత్సరానికి ముప్పై వేలు అయిందంటే దాదాపుగా ఆరేడు గ్రాముల్లో కమ్మల సెట్ కొనుక్కోవాలని మనకు ఒక ఆలోచన వచ్చింది, ఒక ప్లాన్ వచ్చింది అంటే దానికి మనం ఎలా సేవ్ చేసుకోవాలా, దానికోసం మనం ఎలా సంపాదించుకోవాలా, ఆన్లైన్లో అడగడం కాకుండా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి సం ఇది చేసుకోవడం కాకుండా నా ఎక్స్ట్రా మనీ ఎలా నేను ఎర్న్ చేసుకోవాలా, లేదు నేను పెట్టేటువంటి ఖర్చుల్ని ఎలా తగ్గించుకొని పొదుపు చేసుకోవాలా. ఏదైనా కూడా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. రూపాయి రూపాయి ముడేడు మన ఆడవాళ్ళకి పుట్టుకతోనే వస్తుందంటాను నేను. సో మనం చేయాల్సిందంతా మన చుట్టుపక్కల మనకి ఎలాంటి బిజినెస్ వనరులు ఉన్నాయి, మనం ఏది ఏ పని చేస్తే మనం రూపాయి సంపాదించుకోవచ్చు, మన టాలెంట్, దీంతో చదువుతో సంబంధమే లేదండి. అస్సలు ఏ చదువు లేని వాళ్ళు కూడా చేతి పనులు వచ్చిన వాళ్ళు, పూలు కట్టడం తెలిసినా కూడా ఈ పూలు కట్టే వాళ్ళు కానీ రోజుకి రెండు మూడు వందలు సంపాదిస్తున్నారు. వన్ ఆఫ్ my friend వచ్చి ఇంట్లో ఉంటుంది, తను మామూలుగా వేస్ట్ శారీస్ కానీ వేస్ట్ క్లాత్లతో మ్యాట్లు అల్లుతుందండి. నేను పక్కన యాడ్ చేస్తాను, ఎక్సలెంట్గా మ్యాట్లు అల్లుద్ది అనమాట. వేస్ట్ మెటీరియల్తో పేపర్ క్రాఫ్ట్స్ చేస్తుంది, బొమ్మలు చేస్తుంది, షోకేస్ బొమ్మలు చేస్తుంది, షోకేస్ ఆర్ట్స్ చేస్తుంది. అంటే తన ఎక్స్ట్రా టైం తను ఇంట్లో పెట్టాల్సిన ఎఫర్ట్ అంతా పెట్టేసి అన్ని పనులు ఫిలి ఫినిష్ చేసుకొని మధ్యాహ్నం పూట ఎందుకు నిద్రపోతే ఒళ్ళు వస్తూ ఉంది, దాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం దాన్ని ఎఫర్ట్ పెట్టి చేసినటువంటి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనమాట. నేను వాటిని కానీ యాడ్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే మన లేడీస్లో దాన్ని ఏమంటారు, మనము కర్మజీవులు అనమాట. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తానే ఉండాలి. అలా చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. మనము మన రిక్రియేషన్, మన టైం పాస్తో పాటుగా మన ఎర్నింగ్స్ కూడా మనం ఫోకస్ పెట్టి సంపాదించడం మొదలు పెట్టాము అనుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతామండి. మనం ఎవ్వరికి తక్కువ కాదు. మనకు ఉండాల్సినంత ఒక గోల్, ఒక అచీవ్మెంట్. నేను చెప్తున్నాను, కనీసం మనం గోల్డ్ ఒక్క సంవత్సరానికి తక్కువలో తక్కువ ఒక పన్నెండు గ్రాముల నుంచి ఆరు గ్రాముల వరకు, అంటే ఆరు గ్రాముల నుంచి పన్నెండు గ్రాముల వరకు తీసుకోవాలని టార్గెట్ పెడితే, ఇప్పుడు ప్రజెంట్ రేటు ఆరు వేలు గ్రాము ఉందనుకోండి, నెలకి తక్కువలో తక్కువ మూడు నుంచి ఆరు వేలు సంపాదించే మార్గాలు ఏంటి మనం చెక్ చేసుకోవాలా. దాంట్లో మన టైం ఎంత ఉంది, మన టైంను పట్టించి మనం ఎంత ఎర్న్ చేయగలుగుతాము, ఎర్న్ చేస్తాము అంటే మనం పెట్టేటువంటి బిజినెస్ ఏంటి, ఆ బిజినెస్ ఎలా పబ్లిసిటీ ఇచ్చుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, దాంట్లో ఆదాయం ఎలా సమకూర్చుకోవాలా, దానికి ఎంత క్వాలిటీ ఇవ్వాలా, ఎంత క్వాంటిటీ ఇవ్వాలా, దానికి ఎంత టైం ఇవ్వాలా. ఇంటిని వదిలేసి బిజినెస్ చేయమంటాం లేదండి, ఇంటి సపోర్టే తీసుకోండి. నేను రీసెంట్గా ఒక అంటే బ్యూటీషియన్ కోర్సుకి జాయిన్ అయ్యాను అన్నాను కదా, మేడం బ్యూటీషియన్గా చేస్తూ ఉంది, నెక్స్ట్ టైలరింగ్ నేర్పిస్తూ ఉంది, బ్యూటీషియన్ కోర్స్ క్లాసెస్ నేర్పిస్తూ ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కిల్లీలు కడతారండి, తమలపాకు స్వీట్ కిల్లీలు అంటారు కదా, అలా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అనుకోండి, వీటిని చేస్తా కిల్లీలు కానీ వాళ్ళు కట్టి వాళ్ళైతే షాపులకు వేస్తూ ఉన్నారనమాట. నేను లైవ్గా చూసి చెప్తా ఉన్నాను. సో మనం అనుకుంటే ఒకేసారి నాలుగైదు పనులు చేయగలుగుతామండి. సో మనం ఎఫర్ట్ పెట్టాలా, నెక్స్ట్ మనకి డెడికేషన్ ఉండాలా, అట్ the same time డబ్బు సంపాదించాలని కక్ష ఉండాలా. కక్ష కాదు కసి. ఖచ్చితంగా మనం డబ్బు సంపాదించాలని మన ఒక ఆలోచన ఏర్పడిందంటే ఖచ్చితంగా మన నాలెడ్జ్, తెలివి, టైంను ఉపయోగించుకొని అయితే డబ్బును సంపాదిస్తాను. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. లేదు మన ఫ్రెండ్స్కో, మన కొలీగ్స్కో, మన చుట్టుపక్కల వాళ్ళకి యూజ్ అవుతుందంటే అట్లీస్ట్ ఫార్వర్డ్ చేయడానికి అంతా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.